హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే గోరింటాకు ఎలా రుబ్బుకుంటే ఎర్రగా పండుతుందనేది చెప్తాను. వీడియో పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎలా ఉందని కామెంట్ కూడా చేయండి. చూడండి ఎంత బాగా పండిందో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం గోరింటాకు తెచ్చుకునేటప్పుడు అంత లేతగా కాకుండా అంత ముద్రగా కాకుండా మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా తయారు చేసుకుంటే హెయిర్ ప్యాక్ కూడా అప్లై చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. చూడండి, చిన్న చిన్నవి అలా వేసుకోవాలి. తర్వాత ఆ గిన్నెలో ఒక నాలుగు నిమ్మ చెక్కలను రసం తీసేసి ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటరు అవి ములిగినంత వరకు వేసుకోవాలి. ఇంకా బెల్లం ఉన్నా మనం వేసుకోవచ్చు కొంచెం. ఇలా వేసుకొని మనం స్టవ్ పై పెట్టుకోవాలి. కొంచెం నార్మల్ హీట్ అయిన తర్వాత ఏదైనా కాఫీ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ టూ రూపీస్ ప్యాకెట్ వేసుకుంటున్నాను, బ్రూ కంపెనీది. మీరు ఏ కంపెనీ అయినా వాడుకోవచ్చు. చూడండి, కొంచెం వాటర్ మరిగాక మనం కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి కాఫీ పౌడర్ని. చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు స్పూన్ పెట్టి మనం అలా ఇలా అటు ఇటు కదుపుతూ మరిగించాలి. ఇలా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత మనం తీసుకున్న గోరింటాకును మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. మనం ఆకు తెచ్చిన వెంటనే మనం రుబ్బుకొని పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. ఒక్కొక్కసారి వీలు కానప్పుడు ఆకును ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఆకు ఫ్రెష్గా ఉండేటప్పుడే పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇప్పుడైతే మనం చల్లార్చుకున్నాం కదా, అక్కడ ఆ నిమ్మకాయలన్నిటిని కూడా తీసేసి ఇప్పుడు మన వాటర్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. చెక్కతో సహా వేసేసుకోవాలి. ఈ చెక్కలు కలిపి వేసుకుంటే మనకి ఆకు అనేది మనకి ఎర్రగా పండుతుంది. ఇప్పుడు ఆకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, అలా గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఇక్కడ మధ్యలో అయితే రుబ్బుకోవాలి. ఇప్పుడు హెయిర్ ప్యాక్ కూడా అంటున్నాను కాబట్టి నేనైతే కొంచెం మధ్యలో అయితే రుబ్బుకున్నాను. మీరు ఓన్లీ హ్యాండ్కే పెట్టుకుంటామంటే కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. ఇప్పుడు మనకు నచ్చిన డిజైన్లో అయితే మనం పెట్టుకోవచ్చు.
నేనైతే ఇక్కడ చందమామ చుక్కలు పెట్టుకుంటున్నాను. gorintaku చేతికి అందం కోసమే కాకుండా పూర్వకాలంలో అయితే చేతిగోళ్ళకి, కాళ్ళగోళ్ళకి ఏ ఇన్ఫెక్షన్ రాకుండా పెట్టుకునేవారు. ఈ గో ఈ గోరింటాకును అరచేతుల్లో కానీ అరకాళ్ళలో కానీ పెట్టుకుంటే ఒంట్లో ఉన్న వేడి అనేది చాలా వరకు తగ్గిస్తుంది. చూడండి, నేనైతే చిన్న చిన్న చుక్కలు అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇంకొంచెం ముద్ద అయితే కొంచెం చిన్న పలచన అయ్యింది. నేను హెయిర్కి అప్లై చేసుకుంటాను కాబట్టి కొంచెం పలచగా అయితే రుబ్బుకున్నాను. మీరు కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. చూడండి, ఈ విధంగా అయితే నేను డిజైన్ అయితే వేసుకున్నాను. నేనైతే ఒక థర్టీ మినిట్స్ అయితే ఇలా ఉంచానన్నమాట. నేనైతే ఒక థర్టీ మినిట్స్ తర్వాత గోరింటాకును అయితే తీసేసాను. చూడండి, ఎప్పుడైనా gorintaku మనం తీసిన వెంటనే కొంచెం ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది, కానీ ఒక గంట తర్వాత అయితే మంచి కలర్ అయితే వస్తుంది. చూడండి, చూపిస్తున్నాను ఎంత అందంగా ఉందో చూడండి చెయ్య. మనం చేయి కడుక్కోగానే ఇలా ఉంది కలరు. ఒక గంట తర్వాత చూడండి ఎలా ఉందో. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఈ విధంగా అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.